Hi friends, welcome back to our channel Sandy Shekar vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేము కట్టమైసమ్మ దేవాలయానికి అయితే వచ్చాము. షామీర్పేటలో ఉంటుంది. మా ఫ్రెండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు చేసుకున్నారు కట్టమైసమ్మకి. ఈ దేవాలయం అయితే సిద్దిపేట వెళ్ళే రూట్లో కనిపిస్తుంది మనకి. ఈ కట్టమైసమ్మ అయితే చాలా వరకు అయితే చాలా పవర్ఫుల్ అండ్ చాలా ఫేమస్ కూడా. చాలామంది చెప్తుంటే విన్నాను కూడా. అండ్ మేము కూడా వచ్చాము ఇంతకుముందు కూడా. శ్రీహాన్ గుండు కొట్టియడానికి వేములవాడకి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇక్కడే కొబ్బరికాయ కొట్టేసి బయలుదేరినాం. కట్టమైసమ్మకి ఎదురుగా ఉన్న మెయిన్ డోర్ అయితే తీయలేదు. ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు తీస్తారనుకుంటా. సెల్ఫీ క్యామ్తో తీసా కాబట్టి రివర్స్లో కనిపిస్తుంది మీకు మెయిన్ డోర్ పైన. బోనాలు చెల్లించడం కానీ కొబ్బరికాయలు కొట్టడము ఇవన్నీ బయటనే చేస్తారు. ఇక్కడ అమ్మవారి ముందు అక్కడ కనిపిస్తున్నాయి కదా బోనాలు, అక్కడే చెల్లించాలి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలి. లోపల అర్చన చేయించుకోవడము, ఇంకా ఓడిబియ్యం పోయడము, బట్టలు పెట్టడము అలాంటివి గుడి లోపల చేస్తారు. దర్శనం అయితే అయిపోయింది. ఇదే నేను ఫ్లైఓవర్ చెప్పాను కదా, హైదరాబాద్ నుంచి సిద్దిపేట వెళ్ళే రూట్లో ఒక ఫ్లైఓవర్ ఉంటుంది ఎగ్జాక్ట్గా టెంపుల్కి అపోజిట్లో. అంతకుముందుకైతే టెంపుల్ ముందు నుంచే ఉండే ఆ దారి. ఇప్పుడైతే కిందికైతే దిగుతున్నాము స్టెప్స్ ద్వారా. అన్నయ్య వాళ్ళు షెడ్ తీసుకున్నారంట, ఆ షెడ్ దగ్గరికి వెళ్ళాలి. కొంచెం డౌన్లో ఉంటుంది. ఒక్కొక్క షెడ్ వచ్చేసి ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందంట, కాస్ట్లీయే ఇక్కడ. చాలామంది షెడ్స్లో ఉంటారు, కొందరు ఫ్లైఓవర్ చూపెట్టే కదా, ఆ ఫ్లైఓవర్ కింద కూడా ఉంటారు. ఇక్కడ షెడ్ దొరకని వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉంటారు. వర్షాలు పడకపోతే ఓకే, ఎక్కడైనా ఉండొచ్చు, కానీ వర్షం ఇట్లా పడితేనే కొంచెం ఇబ్బంది అవుతుంది. మేమైతే వచ్చేసాము మా ఇక్కడ ఫ్రెండ్ వాళ్ళు ఉన్న షెడ్కి అయితే. షామీర్పేట అనగానే ఫస్ట్ అందరు గుర్తుకొచ్చేది ఒకటి కట్టమైసమ్మ అయితే, రెండు వచ్చేసి చెరువు. కట్టమైసమ్మ గుడి వెనకాలనే ఉంటుంది చెరువు. చాలామంది వస్తుంటారు, టూరిస్ట్ ప్లేస్. ఇక్కడ బోటింగ్ కూడా జరుగుతుందంట, మాకు కూడా తెలియదు. దూరం నుంచి ఒక హంసలా కనిపిస్తుంది కదా, అందులో అయితే కొంతమంది ఉన్నారు. కానీ మాకు కొంచెం దూరంలో ఉండే, మేము కూడా బోటింగ్ చేద్దాము అనుకుంటే డిస్టెన్స్ ఎక్కువ ఉందని వెళ్ళలేదు. శ్రీహాన్ చూడండి, నాని చేతి పట్టుకుని ఎంత మంచిగా పోతుండో. పక్కన ఒక రోడ్ ఉంది చూడండి రైట్ సైడ్లో. ఇది అంతకుముందుకు హైదరాబాద్ నుంచి సిద్దిపేట వెళ్ళే రూట్ అంటే ఇది ఒకటి మాత్రమే ఉండే, ఫ్లైఓవర్ లేకుండా. అప్పుడు ఇక్కడ నుంచే వెళ్తుండే బస్సులు కానీ కార్స్ వెహికల్స్ అన్నీ.
గుడి దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంది. మళ్ళీ అందులో ఇక్కడ రోడ్ కూడా స్ట్రైట్ ఉండకపోతుండే, కొంచెం కర్వ్గా ఉంటుండే. ఇప్పుడు ఫ్లైఓవర్ వేసి రోడ్ మొత్తం స్ట్రైట్ చేసేసిర్రు. సో కొంచెం జర్నీ కూడా ఈజీ అయిపోతుంది ఆ ఫ్లైఓవర్ నుంచి వెళ్తుంటే. గుడికి వచ్చాము కాబట్టి గుర్తుగా ఏదో ఒకటి తీసుకుందాం, శ్రీహాన్కి గుర్తుండిపోతుంది అనేసి షాప్కి వచ్చాము.
శ్రీహాన్ బొమ్మలు తీసుకోపోరా.
One forty one thirty.
ఎందుకు వన్ ఫార్టీ వన్ థర్టీ?
పెద్దది.
ఏ ఏ ఏ ఏ బొమ్మలు రా శ్రీహాన్, ఇవి తీసుకో, పట్టుకో. తీసుకుందామా? ఇది తీసుకుందామా? వద్దా? అదే కావాలా? ఏ చీపు అగో అక్కడ లాస్ట్లోనే అవి తీసుకోపో.
ఇది బాగుంది. ఇగో ఇది ఇదిరా ఎల్లో ఇది ఇది ఇక్కడ పెట్ట.
ఏది? బాగుంది. ఏ ఇదే కావాలా నీకు?
కారి
ఇదే కావాలా? అవి వద్దా? వద్దా అవి?
ఇది కావాలా?
అది కారు కాదురా,
ఇదే ఇదే అయ్యమ్మా. ఇది ఎంత ఇస్తావు చెప్పు? ఏ చిన్నగా ఉంది కదా.
చిన్నదే కదా.
ఆ ఊరికినా కానీ
అయ్యో
చూసిపోయా అప్పుడే.
ఇప్పుడే ఇప్పి పెడితే ఎట్లరా? అట్లాంటిదా? అట్లాంటిది వద్దులేండి మాకు.
తీయకు నాన్న, తీయకు తీయకు, కవర్ తీయకు, కవర్ తీయకు.
శ్రీహాన్ కవర్.
అన్ని బొమ్మలు చూసి చూసి లాస్ట్కి శ్రీహాన్ జీప్ తీసుకున్నాడు. వాడికి సంతోషం తట్టుకోలేక రోడ్ పైన పెట్టి ఆడుతున్నాడు. వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.